తాగుతున్నట్టు నడిచిపోతుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అదొక్కటి వ్యాపారాలు బాగున్నాయి, మిగతా వ్యాపారాలన్నీ బాగా దెబ్బతిన్నాయి అనమాట.
హ్మ్. అంటే ఈ మిగిలిన ఖర్చుల గురించి డబ్బులు ఏమవుతుందని వైసీపీ ప్రశ్నించాలి ఒక రకంగా. వైసీపీ.
వాళ్ళకి ఇప్పుడు వాళ్ళు ప్రశ్నిస్తూనే ఉన్నారు, అసెంబ్లీలో కూడా మాట్లాడారు.
అమ్ హ్మ్. హ్మ్.
కాకపోతే ఎవడు పట్టించుకుంటున్నాడు?
హ్మ్.
ఎవరికైనా వాడంతటా ఆడికి సమస్య వచ్చినప్పుడు పట్టించుకుంటాడు.
హ్మ్.
రెండోది ఈ ఇంకోటి మాట్లాడితే ఏమైపోతుందనే భయం ఉంది, ఈ భయాన్ని పుట్టించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ అంత త్వరగా పోయాయి కాదు.
అంటే ఇలాంటి తెలుగుదేశం పార్టీ ఉంటే ఆ పట్టాభాను ఇంకొకరు లెక్కలతో సహా వచ్చి ప్రశ్నించేవారు వాళ్ళు అప్పుడు.
అవి కూడా ఇప్పుడే కాదు, వాళ్ళు కూడా మధ్యలో నుంచి నేను అనేది అదే.
అహా, అప్పుడు ప్రతి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. హ్మ్.
ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే హనీమూన్ పీరియడ్ ఇది.
హ్మ్. హ్మ్.
ఇప్పటికిప్పుడు మాట్లాడినా రోడ్డు ఎక్కినా ప్రయోజనం లేదు.
హ్మ్.
మిగతా లీడర్లు వీళ్ళవాళ్ళు మాట్లాడుతూనే ఉన్నారు, కొంచెం టైం పడుతుంది సెట్ అవ్వడానికి,
హ్మ్. వైసీపీ నాయకుల్ని ఇంకా ఈ కేసులు భయం వెంటాడుతుందా ఒక రకంగా? అందుకే సీనియర్లు ఎవరు బయటికి రాలేకపోతున్నారా, మాట్లాడలేకపోతున్నారా?
ఖచ్చితంగా ఉంటుంది.
హ్మ్.
సీనియర్లది అందుకు కాదు, నిరాసక్తత, ఒక్కసారిగా రోడ్డును పడ్డామే అనేటటువంటి.
హ్మ్. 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 హ్మ్.
అదే సందర్భంలో ఇప్పుడు తను రోడ్డు మీదకి వస్తే పది మంది కార్యకర్తలు బట్టి రావాలి, వాళ్ళ మీద అరెస్టులు చేస్తారు, కేసులు పెడతారు, వాళ్ళందరినీ కాపాడుకు రావాలి.
హ్మ్. హ్మ్.
అది కోర్టులు, లాయర్లు, ఈ ఖర్చులు, ఇదంతా.
అవును. హ్మ్.
కాబట్టి కొంత టైం తీసుకుంటారు.
హ్మ్.
ఆఫ్టర్ ఆల్ ఐదు నెలలు, ఐదు నెలలకే మనం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయడము కష్టం.
హ్మ్.